జీతం కోసం ఆంగ్లం, జీవితం కోసం తెలుగు నేర్పిస్తామన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. తెలుగు భాషను కాపాడతామని సీఎం, డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు.
విజయవాడలో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అక్కడి Tummalapalli కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన సభలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి కందుల దుర్గేష్లు పాల్గొన్నారు. మాతృభాషలో అధ్యయనం చేస్తేనే విజ్ఞానం వస్తుందని సీఎం అన్నారు. భాషను మరిచిపోతే జాతి కనుమరుగవుతుందని చెప్పారు. తెలుగు జాతి వారసత్వ సంపదైన కూచిపూడిని కాపాడే బాధ్యతను తీసుకుంటామన్నారు సీఎం. పరిజ్ఞానం రావాలంటే మాతృభాషలోనే ప్రాథమిక విద్య కొనసాగాలన్నారు. ఆంగ్లం నేర్చుకుంటేనే జీవితం ఉందంటూ గత ప్రభుత్వం చెప్పిందని ఎద్దేవా చేశారు.
నేను, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడుండే నాయకులందరూ హామీ ఇస్తున్నాం, భాషను కాపాడతాం, దీంట్లో అనుమానమే అక్కర్లేదు. అదే సమయంలో జీతం కోసరం ఇంగ్లీష్ నేర్పిస్తాం, జీవితం కోసరం తెలుగుని ముందుకు తీసుకెళ్తాం.
మరోవైపు ఇంగ్లీష్ మాట్లాడితేనే బతుకు అనేది మారాలన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సూర్యరాయేంద్ర తెలుగు నిఘంటువుని తిరిగి ప్రచురణలోకి తెచ్చేందుకు కృషి చేస్తామన్నారు.